హలో అండి, welcome back to another video. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. అది లింబాద్రి గుట్ట Bheemgal దగ్గరలో ఉందండి. ఇది మన Nizamabad నుంచి యాభై కిలోమీటర్లు, ఆర్మూర్ నుంచి ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఉందండి. దీని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వయంగా వెలిసిన నరసింహస్వామి ఉన్నారంట. అదే ఇక్కడ స్పెషాలిటీ. అండ్ దీన్ని మినీ బద్రీనాథ్ అని కూడా పిలుస్తారంట అండి. లింబాద్రి గుట్ట అని దీనికి పేరు ఎందుకు వచ్చిందంటే పూర్వము ఇక్కడ యాప చెట్లు చాలా ఎక్కువగా ఉండేవి అంట. సో యాప పుల్లల్ని సంస్కృతంలో నింబు అంటారు. అందుకోసమే దీని పేరు లింబాద్రి గుట్ట అని పడింది. ఇది Bheemgal నుంచి నాలుగు కిలోమీటర్లే ఉందండి. చూడటానికి బాగుంది. అండ్ దీన్ని మినీ బద్రీనాథ్ అని ఎందుకు పిలుస్తారు అంటే స్వయంభుగా ఇక్కడ నరసింహస్వామి మరియు విష్ణువు అండ్ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు వెలిశాయి. కావున ఇది బద్రీనాథ్ తర్వాత ఇక్కడే రెండోసారి వెలిశారు. సో ఇక్కడ మినీ బద్రీనాథ్ అంటారు. చూడ్డానికి వ్యూ పాయింట్ బాగుందండి. ఇక్కడ త్రీ సిక్స్టీ డిగ్రీస్ పొలాలు, విలేజ్ బ్యూటీ అంతా కనిపిస్తుందండి. నేచర్ చూడాలి, నేచర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ వీడియోని చూసి తప్పకుండా ఇక్కడికి రావాలనుకుంటున్నాను నేనైతే. అండ్ ఇక్కడ ఒక కోనేరు ఉందండి, చాలా విశిష్టమైన కోనేరు. ఈ కోనేరులో ఎవరైతే కాలు చేతులు అండ్ స్నానం చేస్తారో వాళ్ళకి మంగళ దోషం అనేది వెళ్ళిపోతుంది అంటారు. సో నేను ట్రై చేయడానికి ట్రై చేశాను. అండ్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you అండి, బాయ్ బాయ్.